సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎర్ర జెండా పోరాటాలు, ఎర్ర జెండా పోరాటాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత
భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆవిర్భావ సందర్భంగా మన పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న నేటి పాలకులు ఏ విధంగా నల్లదొరలు పోయి తెల్లదొరలు పోయి నల్లదొరలు వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. ఈ నల్లదొరలను కూడా తరిమికొట్టే పరిస్థితి మన సిపిఐ పోరాటాల ద్వారానే సాధించుకోవాలని చెప్పేసి కోరుతూ కోరుతున్నాను.
ఫలితంగా మరి ఎర్ర జెండా పోరాటాల ఫలితంగా ఈరోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదున కాన్పూర్లో జరిగినటువంటి మరి డిసెంబర్ ఇరవై ఆరున మరి ఆవిర్భవించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదల పక్షాన నిలబడ్డటువంటి ఎర్ర జెండా మరి ఇవాళ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కామారెడ్డి మరి ఆఫీస్ ముందు ఇవాళ ఘనంగా మరి ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ తొంభై తొమ్మిది సంవత్సరాలు గడిచిన ఇవాళ పార్టీలు ఏవైతే ఉన్నాయంటే అది ఏ ఒక్క పార్టీ ఎర్ర జెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ పేదల పక్షాన మరి ప్రజల పక్షాన నిరుపేదల పక్షాన దున్నేవానికి భూమి కావాలా, ఉండడానికి ఇల్లు కావాలా, మరి ఉద్యోగ పార్టీలకు మరి వ్యతిరేకంగా పోరాడినటువంటి పార్టీ, తెలంగాణ సాయుధ పోరాటంలో మరి అమరులైనటువంటి పార్టీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీను ఇవాళ అనేక మంది ముగ్గురున్నా నలుగురున్నా ఊర్లలో ఎన్ని సమస్యలున్నా వెలికి తీసి సమస్యలు ప్రజల దృష్టి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఇవాళ న్యాయంగా మరి నిర్భయంగా ఇవాళ పోరాడుతున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ చాలా మంది ఎక్కువ ఉంటా ఉన్నారు ఇవాళ బూజో పార్టీలతో సాధ్యమని. ఇవాళ బూజో పార్టీలకు తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చరిత్ర ఏ ఏ పార్టీకి లేదని చెప్పి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ద్వారానే అనేకమైనటువంటి ఇవాళ కార్పొరేట్ సంఘాలను, కార్పొరేట్ వ్యవస్థలనంతా కూడా దోపిడీ చేస్తున్న వ్యవస్థనంతా కూడా మరి ఇవాళ వ్యతిరేకించినటువంటి పార్టీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ నిరుద్యోగం లేక, ఉద్యోగాలకు లేక అనేకమైనటువంటి పోరాటాలకు, అదేవిధంగా రైతాంగ పోరాటాలు, నిరుద్యోగ పోరాటాలు, దున్నేవానికి భూమి పోరాటాలు, అదేవిధంగా వివిధ పేద ప్రజల సమస్యలకైనా, రేషన్ కార్డు అయినా, ఉండడానికి ఇల్లు అయినా, డబుల్ బెడ్రూమ్కైనా నిరంతరం కూడా ప్రజా సమస్యలపైన పోరాటం నిర్వహిస్తున్నటువంటి చరిత్ర ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు. కమ్యూనిస్టు పార్టీల తొంభై తొమ్మిది సంవత్సరాలు ముగించుకొని ఇవాళ మరి అడుగుపెట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. ముందు ముందు కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీని వాడవాడన గ్రామ గ్రామాన నిర్వహించుకొని ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, పరిష్కరించే దిశగా అడుగులేస్తామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ రోజు మరి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. కమ్యూనిస్ట్ పార్టీది తొంభై తొమ్మిదవ రోజు పుట్టినరోజు ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే హామీలు ఇచ్చారో అవి వెంటనే అమలు చేయాలా. ఇవాళ ఒక దిక్కు బీజేపీ ప్రభుత్వం అచ్చది అనాయగా అని చెప్తా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో అవి వెంటనే అమలు చేయకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎర్ర జెండా పోరాటాలు, ఆ ఎర్ర జెండా పోరాటాలు.